మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి ఎంపీడీవో జగదీశ్వర్ చారి పదవి విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేంద్ర రెడ్డితో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఎంపీడీఓ జగదీశ్వర్ చారి దంపతులను శాలువాలతో ఘనంగా సన్మానించి మెమోంటోలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలకు పైబడి మండల అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారని ఎంపీడీఓను అభినందించారు. చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను గ్రామాలకు తీసుకువెళ్లి సర్పంచ్ల సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతంగా పూర్తి చేసి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా పనులు జరిపారని ఈ సందర్భంగా కొన్ని సంవత్సరాలుగా ఎంపీడీఓ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో ZPTC Ramesh Goud, vice MPP Sudhakar Goud, Congress party జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కలిసి ఈ ప్రజాప్రతినిధులతో కలిసి తన అధికారాన్ని పంచుకొని ప్రతి గ్రామంలో కూడా మన ఏమేమి అవి సెక్రటేరియట్ షెడ్లు మరియు శ్మశాన వాటికలు మరియు పల్లె ప్రకృతి వనాలు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు చాలా ఒత్తిడి తెచ్చేది ఈ మన కలెక్టర్ గారు. ప్రతి మీటింగ్కు పోయి వచ్చిన తర్వాత తను ఎంతో ఇబ్బంది పడుతూ ప్రతి సర్పంచ్ను కూడా పిలుచుకొని తన ఒత్తిడిని అంతా తానే మింగేసుకొని ప్రతిదీ మనం చేయాలి సార్, చేయకపోతే బాగుండదు సార్, మాకు ఇట్లాంటి రూల్స్ వచ్చినాయి సార్, నిన్న నేను మీటింగ్కు పోయినా సార్ అని వాళ్ళని ఎంతో సౌమ్యంగా తన దగ్గరికి వచ్చిన మండలంలో ఎంతో మంది ఎన్నో సమస్యలతోని తెలిసి తెలియక వాళ్ళ పని కావాలనే ఆతృతతోనే మనం చెప్పింది కూడా అర్థం చేసుకోకుండా వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. చదువుకున్న వాళ్ళు కూడా నా పని కావాలి, నేనేమి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా అనేది కూడా వాళ్ళు ఆలోచించరు. రాగానే నాకు ఈ సమస్య ఉంది, నాకు కావాలి అంటే తను ఎప్పుడు కూడా వాళ్ళని ఎప్పుడూ చిరాకు పడి కోపంతో కాకుండా నవ్వుతూ సరేనమ్మా చేస్తా, సరే చూద్దాం చేద్దామనే మాటతోనే వాళ్ళను ఆ చేసే వరకు వాళ్ళ పనిని జరిగే వరకు కూడా తను ఎంతో ఎంటుండి చేసేవారు. ఆ అధికారికి, ఆ సెక్రటరీకి వెంటనే ఫోన్ చేసి ఈ సమస్య ఉందంట, దీన్ని మనం తీర్చాలి అనే విధంగా తను ఎంతో కృషి చేసేవారు. మరి కరోనా టైంలోనైతే చాలా బాధపడేవారు. వాళ్ళ మేడం, మా మేడం బాధపడుతుంది మేడం, మనమైనా ఎవరమైనా ప్రతి ఒక్కరము ప్రాణం మీద భయమే. మనం చేసేది మన జీవితం కోసమే. ఏ ఉద్యోగం చేసినా మనం ఏ వ్యాపారం చేసినా మనము బతకడం కోసమే కదా. అట్లాంటి టైంలో మన కరోనా టైంలో ప్రతి ఒక్కరు కూడా బయటకు పోయి వస్తే వాళ్ళు ఏది అంటించుకొని వస్తుర్రో, కరోనా వాళ్ళకి ఏడ అంటుతుందో అనే భయంతో ప్రతి ఒక్కరం కూడా భయపడ్డాం. మన ఇంట్లో యజమాని బయటకు పోయిందంటే ఎంత భయపడ్డామో మనకు తెలుసు. అందరం ప్రతి ఒక్కరం ప్రాణం మీద భయంతోనే ఉన్నాము. అట్లాంటి టైంలో ఆ మేడం గారు కూడా, మా మేడం చాలా బాధపడుతుంది, మా మేడం ఏడుస్తుంది, తనకి నేను ఏం సమాధానం చెప్పుకోలేకపోతున్నాను, తను అక్కడ నేను ఇక్కడ ఉండి మేము చాలా బాధపడుతున్నాం. తను ఎంత బాధపడ్డదో మనం కూడా అర్థం చేసుకోవచ్చు. తను ఎవరి వెనుకైనా ఒక మగవాని వెనుక తన వెంట భార్య ఉంటేనే కానీ తను ముందుండి సంతోషంగా ఇంత మండలానికి మనం ఎన్ని సమస్యలతోని అధికారులు వస్తారు, సర్పంచ్లు వస్తారు, ఎంపీటీసీలు వస్తారు, ప్రజలు వస్తారు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యలు తీర్చుకోవాలని తన మీద ఒత్తిడి తెస్తుంటారు. ఆ ఒత్తిడిని అధిగమించాలంటే తన ఇంటి నుంచి కూడా వాళ్ళ భార్య కూడా తనకు ఎంతో ప్రేమతోని ఆమె చెప్పే మాటలు కూడా ఉంటాయి. అక్కడ సుఖంగా ఉంటేనే, అక్కడి నుంచి వాళ్ళకు సపోర్ట్ ఉంటేనే ఇక్కడ ఇవన్నీ కూడా మంచిగా జరుగుతాయి అనే విధంగా మనం
మంచోడని అంటాం. కానీ జగదీశ్వర సార్ ఈ ఛాన్స్ అయితే మాత్రం వాస్తవానికి ఉన్న మండలం ఉన్న సర్పంచ్ మొత్తం వాస్తవానికి 4 రోజులు తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చాలా కష్టపడ్డాం. ఆయన మంచి మనస్తత్వం గల మనిషి. ఆయన సొంత, మాకైతే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కానీ సొంత అన్న తమ్ముడు లెక్కనే భావించాం. మేమైతే మా ఫోన్లలో కూడా ఆయనను అన్నాన్ని ఫీల్ చేసుకున్నాం. అంత మంచి మనిషి ఆయన. అటువంటి మంచి మనిషికి మా ఆఫీసర్ వచ్చుడు మేము అదృష్టవంతం అని చెప్పేసి భావిస్తూ, అలాగే ఈ స్టేజ్ మీద మన అన్న అంటాం కాబట్టి ఆమెను కూడా వదినమ్మగా సంబోధిస్తున్నాం. మంచి అదృష్టవంతురాలు మా వదినమ్మ కూడా మంచి మనిషిని జీవిత భాగస్వామిగా చేసుకున్నందుకు వాళ్ళను అభినందిస్తూ ఈ ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే భవిష్యత్తులో కూడా ఏమన్నా కార్యక్రమాలైనా ఏమైనా శుభకార్యాలు కానీ ఏమైనా మంచి కార్యక్రమం అయినా మేము కూడా మీకు వెన్నంటి ఉండి మేము కూడా మీ అన్నదమ్ముల లెక్క మేము ఎప్పుడైనా పిలిస్తే కూడా మీరు కూడా మంచి మనసుతో వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.